హాయ్ అండి, ఈరోజు నేను పల్లీలతోటి లడ్లు చేయబోతున్నా. మీరు కూడా చూసి ఇలా చేసుకోండి, టేస్ట్ బాగుంటాయి, మన ఆరోగ్యానికి కూడా మంచిది. ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకోండి. ఇలా చేసుకొని బాక్స్లో పెట్టుకుంటే ఎప్పుడైనా ఒకసారి తినబుద్ధి అయినప్పుడు తినొచ్చు. తయారు చేసే విధానం చూద్దామండి. నేను కేజీ పల్లీలతోటి లడ్లు చేయబోతున్నాండి. కేజీ పల్లీలు తీసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకొని పల్లీలు వేసుకొని, ఇప్పుడు పల్లీలు పోసుకున్నాం కదండి, ఈ మంచిగా పండుగ అయిందాక మంచిగా ఫ్రై చేసుకోవాలి, మాడకుండా చూసుకోవాలి. పల్లీలు మాడకుండా వస్తేనే టేస్ట్ బాగుంటాయి, తినేటప్పుడు మంచిగా అనిపిస్తాయండి. పల్లీలు మాడకుండా చూసుకోండి, మంచిగా పండుగ అయ్యేటట్టు మంచిగా ఫ్రై చేసుకోండి. పల్లీలు మంచిగా ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పల్లీలు తీసుకొని మంచి ఒక ప్లేట్లో పోసుకొని మంచిగా చల్లారాలండి. చల్లారినాక పల్లీలు మంచిగా చల్లారినాయి కదండి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా నలుచుకోవాలి. ఇట్లా పొడి పొడి కావద్దు, ఇట్లా గింజలు గింజలు ఉండొద్దు, మంచిగా రెండు ముక్కలు అయ్యేటట్టు పల్లీలు మంచిగా నలుచుకొని ఈ పొట్టు లేకుండా అంతా మంచిగా చెరుక్కోవాలి నీట్గా. ఇట్లా నలిచినప్పుడు పల్లీలు ముక్కలు ముక్కలు కాకుంటే, రెండు ముక్కలు కాకుంటే మంచిగా ఇప్పుడు ఏదన్నా పప్పు గుత్తి లాంటి తోటైనా దేనితోటైనా ఇట్లా పైనుంచి ఇటు అంటే మంచిగా రెండు ముక్కలు అయితే పల్లీలు. ఇట్లా నలుచుకోండి. చేయితో నలిచిన దానికంటే ఇట్లా పప్పు గుత్తి దాంతో ఇట్లా అంటే మంచిగా అవుతాయి. ఇప్పుడు ఈ పల్లీలు మంచిగా నీట్గా చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు పల్లీలు పక్కన పెట్టుకున్నాం కదండి. కేజీ పల్లీలకి కేజీ బెల్లం తీసుకొని మంచిగా సన్నగా తురుముకోవాలండి. బెల్లం గడ్డలు గడ్డలు లేకుండా మంచిగా తురుముకోవాలండి. తురుముకొని స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకొని ఈ బెల్లం అంతా కడాయిలో వేసుకోవాలి. మంచిగా చిన్న మంట మీద బెల్లం అంతా కరిగించుకోవాలి. బెల్లం జర కరగనట్టు అనిపిస్తే ఒక 2 టేబుల్ స్పూన్ అన్ని 3 టేబుల్ స్పూన్ అన్ని వాటర్ వేసుకోవాలి. లేకపోతే బెల్లం మంచిగా కరిగితే వాటర్ వేయకున్నా ఏం కాదండి. ఇప్పుడు బెల్లం అంతా కరిగిందాక ఇట్లా చిన్న కలుపుకుంటా మంచి బెల్లం కరిగించుకోవాలండి. బెల్లం వల్ల ఏమన్నా ఉంటే జల్లితోటి వడపోసుకోవాలి, లేకుంటే బెల్లం అంతా కరగంగానే
పాకం రాకున్నా కూడా లడ్లు మంచిగా చుట్టుకోవచ్చండి, పాకం రానవసరం లేదు.
ఉడుకు పట్టంగానే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకోవాలండి. మనం పక్కన పెట్టిన పల్లీలు తీసుకొని ఈ పాకం వల్ల కలుపుకోవాలండి. అంతా కలిసిందాక జరసేపు కలుపుకొని కొద్దిగా గోరెచ్చగా ఉన్నప్పుడే నెయ్యి రాసుకొని అయినా నెయ్యి రాసుకోకుండా అయినా చుట్టుకోవచ్చు అండి లడ్లు. ఇట్లా చేసుకోండి, ఈజీగా చేసుకోవచ్చు, ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు, ఎక్కువ టైం పట్టదండి. చాలా బాగుంటాయి, చాలా టేస్ట్ ఉంటాయి. మీరు కూడా ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయండి. ఇలాంటి చాలా రకాల వంటకాలు చేసి మా ఛానల్ అప్లోడ్ చేసినండి, చూసి అవి కూడా చేసుకోండి, చాలా బాగుంటాయి, టేస్ట్ బాగుంటాయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి మా జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.